శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియో అండి, ఎవ్వరు మిస్ కావద్దు. అదేంటి అంటే వారాహి అమ్మవారి సంకల్పం. ఈ సంకల్పం ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఏ టైంలో చేయాలి అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ఈ సంకల్పం చెప్పుకుని ఈ పూజ విధానాన్ని పాటించిన తర్వాత తమకు ఉన్నటువంటి కోరిక కానీ, కష్టం కానీ, సమస్య కానీ ఏదైనా ఇది తీరలేదు అనేవాళ్ళు ఉండరు. 100కి 100% తమ యొక్క కోరికలు, తమకు ఉన్నటువంటి కష్టాలు నెరవేరుతాయి. ఆ సంకల్పం ఏంటో చూసే ముందు ఈ వీడియోను ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చివరి వరకు చూడండి. అంతేకాకుండా చూసేవాళ్ళు ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అమ్మవారి సంకల్పం చెప్పుకోవాలి అంటే బ్రహ్మ ముహూర్తంలోనే లేవాలి. లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీఠం పైన ఎర్ర రంగు వస్త్రాన్ని కానీ లేదా బ్లూ నీలి రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ పరిచి దాని మీద కొన్ని బియ్యం అక్షింతలను దానిపైన వేయాలి. పద్మ ముగ్గును వేసి ఈ పీఠం పైన అమ్మవారి ఫోటోను కానీ లేదా విగ్రహం కానీ, లేదు అంటే లక్ష్మీదేవి ఫోటో కూడా ఉంటుంది, లక్ష్మీదేవి ఫోటోను కానీ మంచిగా అలంకరణ చేసుకొని ఆ పీఠం పైన ఏర్పాటు చేసుకోవాలి. దీపపు కుందులను అమర్చుకోవాలి. ఇక అమ్మవారికి ఇష్టం ఉన్నటువంటి సువాసన భరితమైనటువంటి మల్లె నూనెను తెచ్చి దీపాన్ని వెలిగించాలి. అమ్మవారికి నైవేద్యం పాలతో కూడినటువంటి, బెల్లంతో కూడినటువంటి నైవేద్యాన్ని, అదేవిధంగా దానిమ్మ పండు గింజలను, లడ్డూలను ఈ విధంగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మా దగ్గర ఏది లేదు అనుకుంటే కొంచెం పాలల్లో, కాచిన పాలల్లో బెల్లాన్ని వేసి కూడా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇక మనం చేసేది ఏంటి అంటే దీన్ని 11 రోజులు నిష్టగా చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ కానీ తినకూడదు. ప్రొద్దుటే లేవాలి. ఎవరిని ఏమీ అనకూడదు. ఇలాంటి కొన్ని నియమాలు పాటిస్తూ బ్రహ్మ ముహూర్తంలో 11 సార్లు అమ్మవారి మూల మంత్రాన్ని చదువుతూ అమ్మవారిపైనే ధ్యాసను పెట్టి 11 రోజులు చదవండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్య అమ్మవారు తీర్చుతుంది. అయితే ఇది చేయడం కొంచెం కష్టం. అమ్మవారు మిమ్మల్ని పరీక్షించే అవకాశం ఉంటుంది. కాబట్టి అమ్మవారి పైన నమ్మకంతో మీరు ఈ మూల మంత్రాన్ని 11 రోజులు 11 సార్లు చదువుతూ ఉండండి. అంతేకాకుండా ఇది మంగళవారం కానీ శుక్రవారం కానీ స్టార్ట్ చేసి సీరియల్గా 11 రోజులు ఈ పూజనైతే చేయండి. ఖచ్చితంగా మీ కోరిక సిద్ధిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ వారాహి మాత.